Hello friends, welcome to our channel. ఇప్పుడైతే Karthika masam జరుగుతుంది కదా, ఈ మాసంలో ఉసిరి చెట్టు కింద భోజనం చేస్తే చాలా మంచిది అంటారు కదండి. సో మేము కూడా Karthika masam అయిపోతుంది, ఇంకా ఇది లాస్ట్ వీక్ అని చెప్పి food అంతా ప్రిపేర్ చేసుకొని అయితే బయలుదేరాము. మాకు ఇంటి దగ్గరగా ఉండే బొటానికల్ గార్డెన్కి అయితే బయలుదేరామండి. అక్కడికి వెళ్ళాక జనాలు చూసి షాక్ అయ్యాము అసలు. అంటే సండే కదా, ఇంకైతే అందరు ఫ్యామిలీస్తో ఉన్నారు, చాలా క్రౌడ్గా ఉంది. ఇంకా ఎంట్రీ టికెట్స్ అండ్ food తీసుకెళ్ళిన దానికి కూడా టికెట్ అయితే తీసుకొని లోపలికైతే వెళ్ళాము. ఇంకైతే కార్ పార్కింగ్ చేయడానికి కూడా లేదు ప్లేస్, ఫుల్ అయిపోయినాయి అంతా. ఇంకా 1 కిలోమీటర్ దూరంలో కార్ పార్కింగ్ అయితే పెట్టేసి చేసేసి వచ్చారు మా హస్బెండ్. ఇంకా ఇంట్లో వంట చేసుకొని మధ్యాహ్నం 1 or 1:30కి అయితే ఇక్కడికి వచ్చామండి.
బాటిల్.
ఇస్తానులే.
పగిలిన బాటిల్. ఏంటాడ క్లాప్స్ చేస్తున్నారు?
నీడ ఉండే చెట్టు దగ్గర అయితే మేము కూడా కూర్చొని food అయితే స్టార్ట్ చేసామండి. అంటే ఇక్కడ ఇంకో విషయం చెప్పాలి, ఉసిరి చెట్టు కింద తినాలని వెళ్ళి వేప చెట్టు కింద తినొచ్చామండి.
చేసేటప్పుడు తగిలిందా?
నవ్వుకోకండి మీరైతే.
ఇప్పుడే.
మంచిగా ఎండ కూడా ఉంది, ఏ చెట్టు కింద చూసినా జనాలే ఉన్నారు. అక్కడ చూస్తుంటే కొన్ని బ్యాచెస్ అయితే అపార్ట్మెంట్స్ వాళ్ళందరూ ప్లాన్ చేసుకొని వచ్చి food అంతా బయట నుంచి క్యాటరింగ్ తెచ్చుకొని ఇక్కడైతే ఇలా ఎంజాయ్ చేస్తూ తింటున్నారు. అలా మేము కూడా నీడ ఉండే చెట్టు దగ్గర కూర్చొని food అయితే తినేసాము. అండ్ ఇంకా food తిన్నాక పిల్లలు ప్లే గ్రౌండ్కి వెళ్దామంటే అలా వెళ్ళాము. వెళ్ళాక games పెట్టి ఉన్నారు. ఒక్కో గేమ్కి 150 రూపీస్ ఛార్జ్ అయితే చేస్తున్నారు. ఇంకా మా వాళ్ళు చూడండి ఇక్కడ ట్రాంబోలిన్ అయితే ఆడుతున్నారు ఇద్దరు. 10 మినిట్స్ టైం ఇచ్చారు. ఇంకా ఒకే ఎగరడము, పడడము, ఒకరి మీద ఒకరు పడడము, అలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా అందరూ పార్క్లో అయితే ఇంకా food తినేసి కొంతమంది మంచిగా రెస్ట్ తీసుకుంటున్నారండి బాగా. ఇంకా మేము అక్కడ నుంచి నెక్స్ట్ వేరే గేమ్కి వెళ్దామని అలా వెళ్తుంటే చూసుకుని ఇక్కడ ఒక రోప్ మీద పంపిస్తారనమాట. వాటర్ ఉన్నాయి, మధ్యలో చెరువు ఉందన్నమాట. ఈ చెరువు నుంచి ఇటు సైడ్ స్టార్టింగ్ నుంచి ఆ డెడ్ ఎండ్కి పంపిస్తారు రోప్ మీద సింగిల్గా కూర్చోబెట్టి. దానికోసం వెయిటింగ్ అనమాట. పైన చూడండి ఎంతమంది ఉన్నారు, కింద కూడా ఉన్నారు వెయిటింగ్. మావాడు కొంచెం దూరం ఎక్కైతే ఇంకా కూర్చున్నాడు కాసేపు, తర్వాత కాదులే అని చెప్పి అయితే దిగి వచ్చేసాడు. చాలా టైం పట్టేటట్టుందని చెప్పి మేము కూడా వెళ్ళిపోయాము అక్కడ నుంచి. నెక్స్ట్ ఆ గేమ్ అయితే ఆడించలేదు.
అమ్మ అన్న భయం అన్నాడు.
అవునా?
భయం అంటే భయం.
తర్వాత అక్కడి నుంచి ప్లే ఏరియాలోకి వచ్చేసాము. ఇక్కడ ఎక్కడ చూసిన పిల్లలు పెద్దోళ్ళు కుప్పలు కుప్పలుగా ఉన్నారనమాట. ఇంకా ఈ హట్లో అయితే ఆడుతున్నారు మా వాళ్ళు. అలా ఎక్కడము దిగడము దాని లోపలికి దూరడము చేస్తున్నారు. దీనిలో అయితే పెద్దోళ్ళు ఆడుతున్నారు బ్యాచులు బ్యాచులుగా. దానికోసం మంచిగా వెయిటింగ్ చేస్తున్నారు అందరూ. ఇంకొంతమంది అయితే అది చాలా టైం పడుతుందని తిరుక్కొని కూడా వెళ్ళిపోతున్నారు అనమాట లేడీస్. ఓకే, బాగా ఎంజాయ్ చేస్తున్నారు పెద్దోళ్ళు కూడా. తినే సెక్షన్ అయితే అయిపోయింది. 2:30 3 అనుకుంటా ఇప్పుడు టైము. సో అందరూ తినేసి ఇంకైతే ఈ ప్లే గ్రౌండ్లో అయితే బాగా ఆడుతున్నారనమాట. తిన్నదంతా అరగాలి కదా, పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ. మేము తిరుగుతున్నాం వాళ్ళ చుట్టూ. మా చిన్నోడైతే ఎక్కడ పడితే అక్కడ పోతున్నాడు. ఇటు చూసి అటు చూసేసరికి తప్పోతున్నాడు. ఎక్కడున్నాడని వెతుక్కోవడమే సరిపోయింది మా చిన్నోడిని. అంటే అంత జనాలు ఉన్నారు ఫుల్లుగా. అండ్ బొటానికల్ గార్డెన్ చాలా పెద్దది కదా, సో చిన్న చిన్న ఫంక్షన్లు కూడా చేసుకుంటున్నారు. చూశారు కదా, వెనక టెంట్ వేసుకొని కూడా చిన్న చిన్న ఫంక్షన్లు అయితే చేసుకుంటున్నారు. చాలే రండి నాన్న వెళ్దాం ఇంటికంటే రావట్లేదు. ఇంకా మాకే కాళ్ళు వస్తున్నాయి. ఇంకా గమ్ముగా అయితే కూర్చున్నాము ఒక చోట, నేను మా హస్బెండ్ అయితే. ఇదైతే చాలా హైట్లో ఉంది, స్టెప్స్ పైకి ఎక్కాలి, వాళ్ళే తీసుకెళ్తారనమాట. ఈ గేమ్కి 150 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. రోప్ మీద సైకిల్ వెళ్తుంది, సింగిల్ రోప్ మీద సైకిల్ మనమే తొక్కుకుంటూ పోవాలన్నమాట. సో చూసాము, ఒక వేరే పిల్లలు అయితే పోతా ఉన్నారు. అది బాగుందనిపించింది. మావాడు కూడా చేస్తాను తొక్కుతానమ్మా, నేను కూడా వెళ్తాను, నేను కూడా ఆడతాను అంటుంటే ఇంకా మాకైతే ధైర్యం సరిపోలేదు. కొంతసేపు ఆగాము, ఇవంతా ఆడించాము అటు సైడ్ అంతా. తర్వాత ఇంకా పంపించాము. ఎక్కేటప్పుడేమో వెళ్ళాడు. ఇంకా వెళ్ళాక అక్కడ వాళ్ళు మొత్తం ఫిట్ చేస్తారనమాట, కాళ్ళకి చేతులకి ఇంకా హెల్మెట్ అలా. చూడండి ఇంకా స్టార్ట్ చేశాడు. అంటే మనం అక్కడ రోప్ మీద తొక్కితేనే సైకిల్ మూవ్ అవుతుందంట. సో పైన కూడా ఒక హుక్తో ఇంకొక రోప్కి జాయింట్ చేస్తున్నారు. కింద ఒక థ్రెడ్ ఉంటుంది అనమాట. వాడు మనోడు తొక్కకపోతే వీళ్ళు లాగుతారు, ముందుకు లాక్కొస్తారు. అలా ఇది కొంచెం ఇలా ముందుకు పోతుంది కదా, ఇప్పుడు ఆ లాస్ట్ వరకు ముందుకు వెళ్ళినాక ఆగిపోతుంది. ఆ తర్వాత ఇంకా వెనక్కి తొక్కాలన్నమాట. ఫెడల్స్ని వెనక్కి తొక్కితే ఇలా వెనక్కి వస్తుందన్నమాట. జస్ట్ సింగిల్ రోప్ మీద, అదేదో సర్కస్లో చూస్తాం కదా, వేరే వాళ్ళు ఎవరో చేస్తుంటే, మా చెర్రిగాడు అలా చేస్తుంటే కొంచెం టెన్షను భయము, సర్లే మెమరీగా ఉంటుందని ఇంకా వీడియో అయితే తీస్తున్నాను. అలా చాలామంది కూడా ఎవరు వెళ్ళినా మంచిగా వీడియోలు తీసుకుంటున్నారు, ఫొటోస్ తీసుకుంటున్నారు. అదేదో గాల్లో పోయినట్టుంది. కానీ మా వాడు ఫస్ట్ ఎగ్జైట్మెంట్తో అయితే బయలుదేరి వెళ్ళాడు. కానీ తర్వాత అక్కడికి వెళ్ళాక భయపడ్డాడు. మధ్యలో అయితే అడుగుతున్నాడు వాళ్ళ డాడీని, పైనుంచి అడుగుతున్నాడు, డాడీ వాళ్ళు వస్తున్నారా లేదా నాతో పాటు అని భయపడుతూ భయపడుతూ గట్టిగా అడుగుతున్నాడు పైనుంచి. ఉన్నారులే నాన్న ఉన్నారులే, నువ్వు తొక్కు, ఏం కాదు, ఉన్నాం మేము ఇక్కడ అని చెప్పాము. యాక్చువల్గా ఈ గేమ్ని మధ్యాహ్నం మేము వెళ్ళినప్పటి నుంచి చూస్తున్నాము. పిల్లలు అమ్మాయిలు కూడా తొక్కుతున్నారు, ఆడపిల్లలు చిన్న పిల్లలతో. మా వాడన్నా 10 years బాబు, ఇంకా చిన్న పిల్లలు కూడా, మా చిన్నోడు అంత 5 years బాబు పిల్లలు కూడా తొక్కుతున్నారనమాట సైకిల్ పైకెక్కి. సో ఓకేలే అని చెప్పి ఇంకా మేము ఫస్ట్ వద్దనుకున్నాము, ఆ తర్వాత లాస్ట్లో అయితే పంపించాము. ఇక్కడ చూడండి రివర్స్లో అక్కడ వరకు అయితే వెళ్ళాడు. అక్కడికి వెళ్ళాక స్టక్ అయిపోతాడు, ఇంకా తొక్కలేకున్నాడు, ఆగిపోయాడు. ఇంకా వాళ్ళు అక్కడికి వెళ్ళి కింద నుంచి రోప్ అదే దారం పట్టుకొని లాగుతారనమాట. వెనక్కి లాగితే ఆడు అక్కడికి వెళ్ళిపోతాడు. ఎక్కడైతే సెట్ చేసి పంపించారో దాని సెటప్ ఉందో అక్కడికి వెళ్ళి ఆగితే ఇంకా మొత్తం వాళ్ళ థింగ్స్ అన్నీ తీసేసి అక్కడ నుంచి మళ్ళీ దిగాలన్నమాట. అదే ఇక్కడ చూడండి. కానీ చాలా భయపడ్డాడు అక్కడికి వెళ్ళాక. ఎక్కేటప్పుడు ఓకే వెళ్ళాడు, కానీ దిగేటప్పుడు చాలా భయపడ్డాడు, దిగనీకి భయపడ్డాడు. అలా భయపడుతూనే గాల్లో అయితే పోయేసి వచ్చాడు అనమాట మా వాడు. బాగా ఎంజాయ్ అయితే చేశాడు, కాకుంటే కొంచెం భయపడ్డాడు. అంతే కదా, మనం కిందుండి చూసి చెప్పేదానికి ఒకలాగా ఉంటుంది, అక్కడ ఎక్స్పెరిమెంట్ చేసే వాళ్ళకి ఒకలాగా ఉంటుంది, అది ఏదైనా. ఇంకా నెక్స్ట్ అక్కడ నుంచి దిగనీకైతే భయపడుతున్నాడు. ఇంకా వాళ్ళు కూడా వేరే పిల్లలకి ఆ థింగ్స్ అన్నీ సెట్ చేసుకుంటూ ఉన్నారనమాట. లేదు నేను దింపుతాను వస్తాను ఆగంటే, లేదు డాడీ నువ్వు రా డాడీ అన్నాడు. ఇంకా మా ఆయన వెళ్ళాడు ఆడి కోసం. ఇక్కడ మా చెర్రీ వెనకన ఒక చిన్న బాబు ఉన్నాడు, సేమ్ మా చిన్నోడు అంత ఏజ్ ఉంటుంది వాడికి, కొంచెం బొద్దుగున్నాడు. వాడైతే ఎక్కేటప్పుడు నేను చూస్తూనే ఉన్నా, ఫాస్ట్గా ఎక్కేశాడు. అంటే ఆ స్టెప్కి స్టెప్కి గ్యాప్ ఉంటుంది కదా ఓపెన్, ఇంత హైట్ ఎక్కే కొద్దీ టెన్షన్ వస్తుంది ఎవరికైనా. వాడైతే ఫాస్ట్గా వెళ్ళిపోయాడు. ఇంకా రివర్స్లో వాడు హ్యాండ్స్ కూడా వణుకుతున్నాయి, నేను గమనించాను కింది నుంచి. ఆ పట్టుకొని దిగడంలో ఇంకా మా వాడు చూడండి కూర్చొని దిగి వస్తున్నాడు. ఇంకా వాడు కూడా మా వాడిని చూసి ఫాలో అవుతున్నాడు. సో ఎక్కడికి పోయినా మన వాళ్ళకి స్నాక్స్ అనేది ఉండాలన్నమాట. అదైతే లోపల లేవు, బయట ఉన్నాయి. బయటనే తీసుకొని ఇంకా లాస్ట్ కదా అక్కడే తినేశారు. ఐస్ క్రీమ్స్ అవి తీసుకొని తిన్నారు. ఇంకా నెక్స్ట్ అయితే ఇంటికి బయలుదేరేసాము. సో బొటానికల్ గార్డెన్లో Vanabhojanam అని చెప్పి పిల్లలతో ఇలా అయితే ఎంజాయ్ చేసామన్నమాట సండే. సో ఇదన్నమాట వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.